మనిషి నాలుగు కాళ్లతో ప్రయాణించినంతకాలం తాను ఇతర జంతువులతో సమానంగానే సంతోషంగానే జీవించాడు. ముందరి రెండు కాళ్లను చేతులుగా మార్చుకుని వెనుక రెండు కాళ్ల మీద నిలబడి నడవడం, పరుగెత్తడం నేర్చుకోవడం మానవ పరిణామ క్రమంలో ఒక గొప్ప మలుపు. ప్రకృతిపై మానవుడు సాధించిన ఒక గొప్ప గెలుపు. రెండు కాళ్లతో నడుస్తూ పరిగెడుతూ రెండు చేతులతో ఆయుధాన్ని ఉపయోగించి క్రూర జంతువులను దగ్గరకు రానీయకుండా దూరం నుంచే ఎదుర్కోవడం, తద్వారా క్రూర జంతువుల నుంచి తనను తాను రక్షించుకోవడం నేర్చుకున్నాడు మనిషి. మనిషి చేతులతో ఉపయోగించిన మొదటి ఆయుధం రాయి, తరువాత చెట్టు కొమ్మలు. మొదట మంట లేదా నిప్పును చూసి ఇతర జంతువులలాగే భయపడ్డాడు. ఆ తరువాత అదే మంట లేదా నిప్పును ఉపయోగించడం నేర్చుకున్నాడు. వేటాడిన జంతువును నిప్పు మీద కాల్చుకొని తినడం నేర్చుకున్నాడు. అదే మంటని ఆయుధంగా ఉపయోగించాడు. చేతులతో ఆయుధాన్ని ఉపయోగించి తనకన్నా శక్తివంతమైన జంతువులను, తనకన్నా పెద్ద పెద్ద జంతువులను ఎదిరించగలిగాడు. తన అధీనంలోకి తెచ్చుకోగలిగాడు మనిషి. కానీ మనిషికి తన సాటి మనిషి నుండి తనను తాను కాపాడుకోవడం సమస్యగా మారింది ఆనాడు.